ఓం శ్రీ మాత్రే నమః. జూన్ చివరి వారంలో తులారాశి వారికి నాలుగు అతిపెద్ద సమస్యలు తీరడం ఖాయం. కోట్లు మీ సొంతం. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలువబడుతుంది. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ చివరి వారం నుండి కూడా పలు మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. తులారాశి వారికి అనుకూలమైన ఫలితాలతో పాటుగా కొన్ని విషయాల్లో మిశ్రమ ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి. తులారాశి వారికి జూన్ చివరి వారం నుండి కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఆర్థికపరమైన జీవితంలోనూ, ఉద్యోగపరమైన జీవితంలోనూ, వైవాహికపరమైన జీవితంలోనూ ఇలా అన్ని విషయాల్లోని కూడా ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా మాట్లాడుకుందాం. ముందుగా మనం తులారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఎలా ఉండబోతుందనేది చూసినట్టయితే కనుక పన్నెండవ ఇంట్లో కేతు గోచారం మరియు ఐదవ ఇంట్లో శని గోచారం ఆర్థిక విషయాలకు అత్యంత అనుకూలించదు. వీరిద్దరి గోచారం కారణంగా మీరు లాభం చెయ్యని వాటిపై పెట్టుబడులు పెట్టడం కానీ, అవసరమైన విషయాలకు ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం కానీ చేస్తారు. ముఖ్యంగా ఇతరుల విషయంలో ఎక్కువగా వారు చెప్పే మాటలకి లొంగిపోయి మోసపోయే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం కారణంగా, రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టడం కారణంగా మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత రానున్న రోజుల్లో మళ్ళీ మీ ఆర్థిక స్థితిలో మార్పు కనిపిస్తుంది. ఆర్థిక లాభాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మళ్ళీ మీకు డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. కాకుంటే పక్కవారు చెప్పే మాటలు అస్సలు వినకండి. దీని కారణంగా మీరు చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. నిజాయితీని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో తులారాశి వారు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఉద్యోగరీత్యా ఎలా ఉంటుందనేది చూసినట్టయితే కనుక కెరియర్ వారీగా తులారాశి వారికి సమయం అనేది కలిసొచ్చే సమయంగానే చెప్పవచ్చు. ఇందులో సందేహమే లేదు. ముఖ్యంగా మీకు చెప్పాలి అంటే గురువు దృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా కెరియర్ వారీగా మంచి విజయాలే సాధించగలుగుతారు. ఉద్యోగం దొరకడం లేదని ఎంతో కాలం నుంచి నిరాశకి లోనైనట్టయితే కనుక వారందరికీ కూడా ఉద్యోగం దొరికే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఉద్యోగం సాధించగలుగుతారు. లాభదాయకమైన ఉద్యోగమే ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉంది. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి ప్రమోషన్లు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఉద్యోగం పరంగా చాలా సంతోషంగానే ఉండబోతున్నారు. కాకుంటే మీ సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండండి.
గతంలో ఎవరితోనైనా మీ గొడవలు ఉన్నట్టయితే వారు చెప్పే మాటలు నమ్మడం కానీ వారు చెప్పే సలహాలు తీసుకోవడం కానీ మంచిది కాదు. ఈ విషయంలో చాలా వరకు కూడా జాగ్రత్త వహించండి. ఇక వ్యాపారవేత్తలకు ఎలా ఉండబోతుందనేది చూసినట్టయితే కనుక ముందు చెప్పిన విధంగానే జాగ్రత్తలు తీసుకోవాలి. మీ వ్యాపారంలో కూడా ఎవరైతే మీకు శత్రువులు ఉంటారో వారి కారణంగా మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వారు చెప్పే మాటలు వినడం అనేది కూడా ఈ సమయంలో మీకు మంచిది కాదు. అత్యంత అనుకూలమైన ఫలితాలు మీరు పొందాలి అంటే కనుక ఆచితూచి ఆలోచన చేసి మీరు ముందుకు అడుగులు వెయ్యాలి. లేకుంటే అభివృద్ధి చూడడం పక్కన పెడితే నష్టాలు చాలా అధికంగా చూస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కేవలం పరిచయస్తులతో మాత్రమే మీరు అన్ని విషయాలు పంచుకోండి. ముఖ్యంగా అది కూడా వారు మీ మంచి కోరుకునేవారైతే మాత్రమే వారితో ప్రతి విషయం చెప్పండి. లేకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో మీరు ఏమైనా పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే కనుక మీ కుటుంబం యొక్క నిర్ణయం తీసుకోవడం అనేది కూడా మంచిదిగా చెప్పవచ్చు. సొంత నిర్ణయాలు తీసుకోవడం అనేది మంచిది కాదు. కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఈ విషయాల్లో అయితే ఎటువంటి మిశ్రమ ఫలితాలు కనిపించటం లేదు. ఆర్థిక పరంగా ఈ సమయంలో ఖర్చులు అనేవి కూడా వ్యాపారవేత్తలకు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత జాగ్రత్త అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కేతు గోచారం పన్నెండవ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీకు నష్టం కలిగించే అవకాశం అనేది కూడా వ్యాపారం పరంగా కనిపిస్తూ ఉంది. కానీ ఏంటంటే మీరు జాగ్రత్త పడితే కనుక ఆ నష్టం నుండి ఈజీగానే బయటికి వచ్చేయగలుగుతారు. పెద్దగా మీకైతే ఎటువంటి కష్టం కూడా అనిపించదు. ముఖ్యంగా చెప్పాలంటే మీ శత్రువుల విషయంలోనే మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాల్లోనే కూడా ఇది మీకు కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. కుటుంబ జీవితం పరంగా చూసినట్టయితే కనుక కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలైతే ఏవీ ఉండవు. ఇంతకాలం కూడా మీరు మీ కుటుంబం విషయంలో చాలా మిశ్రమ ఫలితాలు ఎదుర్కొన్నారు. కానీ ఈ సమయంలో ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఉండవు. భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం అనేది బలపడుతుంది. మీ మధ్య ఉన్న గొడవలు కానీ అపార్థాలు కానీ అనుమానాలు కానీ పూర్తిగా దూరం అయిపోతాయి. గతంలో ఉన్న ప్రతి సమస్య కూడా, అంటే ముఖ్యంగా కుటుంబపరమైన సమస్యలు దూరమయ్యే అవకాశం ఉంటుంది. గురువు దృష్టి పదకొండవ ఇంటిపై మరియు మూడవ ఇంటిపై ఉండడం వలన మీ తోబుట్టులతో సంబంధం అనేది ఖచ్చితంగా బలపడుతుంది. వారితో మీరు కలిసి ఆనందంగా ఉండడం మాత్రమే కాదు, ప్రయాణాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు ఆనందకరమైన సమయాన్ని గడపగలుగుతారు. ముఖ్యంగా శుభకార్యం కూడా కనిపిస్తుంది. మీ కుటుంబంలో ఒక శుభకార్యం జరగడం కారణంగా బంధుమిత్రులందరినీ కలుస్తారు.
ఎంతో కాలంగా మీకు దూరమైన స్నేహితులు కానీ మీ బంధువులు కానీ అందరూ ఈ సమయంలో మిమ్మల్ని కలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న తులారాశి వారికి ఈ సమయంలో వివాహాది ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది. ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునే తులారాశి వారికి కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. సంతానం పరంగా కూడా ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ సమయం అనేది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఇక మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే కనుక వారి విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. వారికి ఇంకా అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పరంగా వీలైనంత వరకు మీ కుటుంబం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇక తులారాశి వారి యొక్క ఆరోగ్య స్థితి ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు ఉండవు. మీకు ముఖ్యంగా గురువు గోచారం అనుకూలంగా ఉండడం వల్ల మీ ఆరోగ్యంలో అనుకోని మార్పులు సంభవిస్తాయి. అంటే ఎంతో కాలంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న అనారోగ్య సమస్యలు దూరమైపోతాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కాబట్టి ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. విద్యార్థులకు కూడా ఇది కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. మీరు సీట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. అయితే విద్యను పూర్తి చేసుకుని ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో లేదా విద్యను పూర్తి చేసుకుని ఉద్యోగం కాకుండా వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారో వారు మాత్రం ఖచ్చితంగా వెనకడుగు వెయ్యాలి. నిజానికి ఏంటంటే ఈ సమయంలో మీకు వ్యాపారం అనేది కలిసి రాదు. మీరు వ్యాపారంలోకి వెళ్తే మాత్రం చాలా నష్టాలు చూస్తారు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఉద్యోగం వైపుకి అడుగులు వేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక మీకు లాభం ఉంటుంది. విద్యార్థులు కాన్సన్ట్రేషన్తో చదివితే ఖచ్చితంగా మీరు కోరుకున్న గోల్ని సాధించగలుగుతారు. చూసారు కదా, జూన్ చివరి వారం నుండి కూడా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.